నమస్కారమండి, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రభుత్వ పథకం గురించి మాట్లాడుకుందాం. అదే ప్రధాన్ మంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ జీరో. గతంలో ఉజ్వల యోజన గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు దాని రెండో దశ ఉజ్వల టూ పాయింట్ జీరో వచ్చింది. అసలు ఈ పథకమేంటి? దీనివల్ల ఎవరికి ప్రయోజనం? ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం. ముందుగా అసలు ఈ ప్రధాన్ మంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ జీరో అంటే ఏంటో తెలుసుకుందాం. మహిళలకు సురక్షితమైన, పొగలేని వంట అనుభవాన్ని అందించాలనే లక్ష్యంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. మొదటి దశలో చాలామంది లబ్ధి పొందారు. ఇప్పుడు రెండో దశలో గ్యాస్ కనెక్షన్ లేని అర్హులైన పేద కుటుంబాలకు, ముఖ్యంగా వలస కార్మికులకు, మైగ్రెంట్ వర్కర్స్కి ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇవ్వబడుతుంది. ముఖ్య ప్రయోజనాలు ఏంటంటే, ఉచితంగా ఎల్పీజీ కనెక్షన్, మొదటి రీఫిల్ మరియు స్టవ్ కూడా ఉచితంగా అందించబడతాయి. ఇది ప్రాంతాన్ని బట్టి మారవచ్చు, కాబట్టి దరఖాస్తు చేసుకునే ముందు తెలుసుకోవటం మంచిది. ఆరోగ్యానికి మంచిది, ఎందుకంటే కట్టెల పొయ్యి పొగతో వచ్చే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. పర్యావరణానికి కూడా మేలు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు? మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి మరియు ఆమెకు కనీసం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఒకే కుటుంబంలో మరే ఇతర ఎల్పీజీ కనెక్షన్ ఉండకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే బీపీఎల్ కుటుంబాలకు మరియు ఎస్ఈసీసీ రెండు వేల పదకొండు లిస్టులో ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ కుటుంబాలు, ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్, అంత్యోదయ అన్న యోజన ఏఏవై, అత్యంత వెనుకబడిన తరగతులు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, తేయాకు తోటల కార్మికులు, ద్వీపాల్లో నివసించేవారు, నదీతీర ప్రాంతాల్లో నివసించేవారు మరియు వలస కార్మికులు ఈ పథకానికి అర్హులు. పద్నాలుగు పాయింట్ల డిక్లరేషన్ ప్రకారం ఆమె పేదరిక రేఖకు దిగువన, బిలో పావర్టీ లైన్, కుటుంబానికి చెందినదై ఉండాలి. దరఖాస్తు చేసుకోవటానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. అవి ఏంటంటే, కేవైసీ ఫామ్, దీన్ని గ్యాస్ ఏజెన్సీలో తీసుకోవచ్చు లేదా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, దరఖాస్తుదారుని యొక్క ఆధార్ కార్డు. అస్సాం మరియు మేఘాలయ రాష్ట్రాలకు ఇది తప్పనిసరి కాదు. రేషన్ కార్డు లేదా కుటుంబ గుర్తింపు పత్రం, మీ రేషన్ కార్డు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినది. రేషన్ కార్డు లేకపోతే స్వీయ ధృవీకరణ పత్రం సమర్పించవచ్చు. బ్యాంకు ఖాతా వివరాలు, దరఖాస్తుదారుని పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతా పాస్బుక్ కాపీ, ఖాతా నంబర్ మరియు ఐఎఫ్ఎస్సి కోడు స్పష్టంగా కనిపించాలి. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, కుటుంబంలోని వయోజన సభ్యులందరి ఆధార్ కార్డులు, గ్యాస్ కనెక్షన్ ఉన్న వారిని మినహాయించి. గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ చైర్పర్సన్ నుండి ధృవీకరణ పత్రం. ఇది బీపీఎల్ కుటుంబానికి చెందినవారని నిర్ధారించటానికి అవసరం. ఇప్పుడు ఆఫ్లైన్లో ఎలా దరఖాస్తు చేయాలో చూద్దాం. ముందుగా మీకు దగ్గరలోని ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్, గ్యాస్ ఏజెన్సీ వద్దకు వెళ్ళండి. భారత్ గ్యాస్ లేదా ఇండేన్ లేదా హెచ్పీ గ్యాస్ ఏదైనా సరే.
అక్కడ P M U Y two point zero దరఖాస్తు ఫారాన్ని తీసుకోండి, లేదా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసి ప్రింటు తీసుకోవచ్చు. దరఖాస్తు ఫారంలో అడిగిన వివరాలన్నీ, మీ పేరు, చిరునామా, ఆధార్ నంబర్, బ్యాంక్ వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు జాగ్రత్తగా నింపండి. పైన చెప్పిన అన్ని అవసరమైన పత్రాల ఒరిజినల్స్ని మరియు వాటి జిరాక్స్ కాపీలని సిద్ధంగా ఉంచుకోండి. పూరించిన దరఖాస్తు ఫారం మరియు అన్ని డాక్యుమెంట్ల జిరాక్స్ కాపీలని డిస్ట్రిబ్యూటర్ వద్ద సమర్పించండి. ఒరిజినల్స్ చూపించి ధృవీకరించుకోవాలి. మీ దరఖాస్తును సమర్పించిన తర్వాత మీకు ఒక రసీదు, అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. దాన్ని భద్రంగా ఉంచుకోండి. తరువాత డిస్ట్రిబ్యూటర్ మీ దరఖాస్తును పరిశీలించి అర్హులైతే మీకు LPG కనెక్షన్ మంజూరు చేస్తారు. ఇప్పుడు ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు PMUY అధికారిక వెబ్సైట్కు వెళ్ళాలి. వెబ్సైట్ చిరునామాను స్క్రీన్పై చూపండి: W W W dot P M U Y dot G O V dot I N. వెబ్సైట్లో "Apply for new Ujjwala two point zero connection" అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ప్రజెంటు ఈ వెబ్సైట్ అండర్ మెయింటెనెన్స్లో ఉంది. తొందరలో మీరు ఇక్కడ నుండి అప్లై చేసుకోవచ్చు, లేదా మీరు రెస్పెక్టివ్ LPG కనెక్షన్ వెబ్సైట్లోకి వెళ్లి కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ లింక్లు నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చూశారు కదండి, ప్రధాన్ మంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ జీరో గురించి పూర్తి వివరాలు. ఈ పథకం ద్వారా లక్షలాది కుటుంబాలకు సురక్షితమైన, శుద్ధమైన ఇంధనం అందుబాటులోకి వస్తుంది. మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా అర్హులైతే ఈ పథకాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలుంటే క్రింద కామెంట్లలో అడగండి. వీలైనంత త్వరగా సమాధానమిస్తాం. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.